కోడల్ని. కానీ అక్కడ రెకాబు కుమారుడిని యెహోనాదాబు కుటుంబం చూసారా? భార్య, భర్త, కొడుకులు, కూతుళ్ళు అందరూ కూడా వాళ్ళ పితరులు చచ్చిపోయినా ఇంకా వాళ్ళ సిస్టమ్స్ వాళ్ళు మార్చలేదండి. ద్రాక్షరసం తాగేసి, బాగా పీకలకడ తినేసి, బాగా పీకలకడ తాగేసి బలిసిన గుర్రంలాగా వేసే పరిస్థితి వాళ్ళకి లేదండి. అర్థమైందండి? ఈరోజు మనం క్రైస్తవులు ఏం చేస్తున్నారు? పీకల కాడకి తాగేసి, ఆ ఫాస్ట్ ఫుడ్ కాడ బజ్జీలు తినేసి, లేదా ఆ ఫ్రైడ్ రైస్ తినేసి, లేదంటే ఆ యొక్క సీకులు తినేసి ఇంకా అక్కడి నుంచి గుర్రాలు అయిపోతున్నారు. మీకు అర్థమైంది నేను చెప్పింది? ఇది రాత్రి దేవుడు మీతో మాట్లాడమంటున్నాడు. ఇప్పుడు వరకు చెప్పింది చెప్పడం నాకు చాలా కష్టం. నాకు 3 సార్లు కాదు 10 సార్లు ప్రసంగం చేయమన్నా కొత్త ప్రసంగం చేస్తాను, కానీ చెప్పింది చెప్పడం నేను కాపీ రైటర్ని, పేస్ట్ పాస్టర్ని కాదు. నేను దేవుని ఆత్మ నడిపిస్తే చెప్తాను దేవుని వాక్యం. మీకు అర్థమైందండి? అర్థమైందని నేను అనుకున్నాను. బాగుగా బలిసిన గుర్రం వల్లే ప్రతివాడు ఇటు అటు తిరిగి తన పొరుగువాని భార్యను సకిలించును. అట్టి కార్యములు బట్టి నేను దండింపకుందునా? అట్టి జనం మీద నా కోపము తీర్చుకొనకుందునా? ఇదే యెహోవా వాక్కు. 12వ అధ్యాయం 6వ వచనం అంటున్నాడు. 12వ అధ్యాయం 6వ వచనం నేను ముగించేద్దాం అనుకున్నాను, కానీ దేవుడు చెప్పమన్నాడు. ఆమేన్, హల్లెలూయా. నీ సహోదరులు సహితము.